Education Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ ఖాతాదారుంది పిఎఫ్ మరియు పెన్షన్ రెండు కూడా స్టక్ అయ్యాయి. సో ప్రస్తుతం క్లెయిమ్ అయితే సెటిల్ అయింది. క్లెయిమ్కి సంబంధించిన వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలంటే నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, అక్కడ నుండి కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్లో. సో వీరు శ్రీకాకుళంలో ఉంటారు. సో చాలాసార్లు పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేయడం ట్రై చేశారు, కానీ విత్డ్రా కాలేదు. ఎందుకంటే వీరు గతంలోనే టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే పిఎఫ్ విత్డ్రా చేసుకున్నారు. పిఎఫ్ విత్డ్రా చేసుకున్న తర్వాత పెన్షన్ విత్డ్రా చేయకుండానే వేరే కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో పూర్తిగా ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని అయితే నేను పిఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ U A N number, password, captcha code enter చేసి ఈపీఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అవుతాము. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతం ఇప్పుడు పిఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయ్యి ఉన్నాము. ఇక్కడ ఎంత అమౌంట్ ఉందనేది పిఎఫ్ అకౌంట్లో మనకు బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. ఇది ప్రస్తుతం పిఎఫ్ బ్యాలెన్స్ వీరిది one lakh ninety eight thousand nine hundred seven rupees అయితే ఉన్నాయి. సో ఇక్కడ వీరు ఏం చేశారనేది వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ ఓపెన్ చేసి చూపిస్తాము. సో ప్రస్తుతం అయితే వీరు వేరే కంపెనీలో డ్యూటీ చేస్తూ ఉన్నారు. ఆ మెంబర్ ఐడి కూడా ఇక్కడ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్లయితే వీరు ఫైవ్ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉన్నారు. సో ప్రస్తుతం మీరు చూస్తే వీరు ఈ కంపెనీలో డ్యూటీ చేస్తున్నారు. సో ఓకేనా, ఇక్కడైతే మనకు నైన్టీన్ థౌజండ్ అమౌంట్ ఉందో సో దీంట్లో వీరు డ్యూటీ చేస్తున్నారు. ఓకేనా, అంటే ఫిఫ్త్ కంపెనీలో. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఫస్ట్ కంపెనీ అమౌంట్ ఉంది కదా, ఈ first company, second company, third company, ఇవన్నీ అమౌంట్స్ వచ్చేసి ఇక్కడ మనకు థర్డ్ కంపెనీలో అమౌంట్ అనేది స్టక్ అయిందనమాట. One lakh seventy nine thousand stuck అవ్వడం ఏంటి, ఈ అమౌంట్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు కదా అంటే ట్రాన్స్ఫర్ అవ్వదు. ఎందుకంటే వీరు గతంలోనే పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు. సో ఇక్కడ మీరు ఐడి నెంబరు చూడవచ్చు, మనకు ఇది ఐడి నెంబరు. సో ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ ఈ క్లెయిమ్ సెటిల్ అయింది. సెటిల్ అయింది అంటే దీంట్లో ఉన్న అమౌంట్ అనేది తీసుకున్నారు. తీసుకున్న తర్వాత రిమైనింగ్ ఈ టూ త్రీ కంపెనీస్ అమౌంట్ దీంట్లో ట్రాన్స్ఫర్ అయింది. ఒకసారి మనం ఫైనల్ సెటిల్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది, రెండోసారి అవకాశం ఉండదు అనమాట. సో ఇప్పుడు వీరికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. ప్రస్తుతం పిఎఫ్ క్లెయిమ్ అయితే సెటిల్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫిజికల్గా ఎందుకు అప్లై చేసామనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మీరు ఇక్కడ మెంబర్ ఐడి అయితే గమనించండి, అన్నీ కూడా మెంబర్ ఐడి సేమ్ అనమాట. ఓకేనా, ఇది ప్రీవియస్ కంపెనీ. చాలామంది అడుగుతూ ఉంటారు, బ్రదర్ నేను ఇప్పుడు న్యూ కంపెనీలో డ్యూటీ చేస్తున్నాను, ఓల్డ్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ విత్డ్రా చేయొచ్చా అనేసి. విత్డ్రా చేయొచ్చు అంటే దానికి సంబంధించి స్టేటస్ చూడాలి, అసలు క్లెయిమ్ స్టేటస్ ఏమైంది, పెన్షన్ ఏమైనా ఆగి ఉందా, తక్కువ వచ్చిందా, అటువంటి కేసెస్లో మనం చేయొచ్చు.
ఓకేనా? కొందరికి ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అప్పుడు ఏంటంటే మీరు కరెంట్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మొదట వీరు పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు. Two thousand twenty one June సెకండ్కి అయితే విత్డ్రా చేసుకున్నారు. Seven thousand three hundred rupees ఇక్కడ మనకు విత్డ్రా చేసుకున్నారు. Seven thousand eight hundred rupees withdraw చేసుకున్న తర్వాత ఏమవుతుంది, ఈ ఐడి క్లోజ్ అవుతుంది. ఓకేనా? ఒకసారి మనం పిఎఫ్ విత్డ్రా చేస్తే ఐడి క్లోజ్ అయిపోతుంది. ఐడి క్లోజ్ అయిన తర్వాత ఓల్డ్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది సేమ్ ఐడిలోకి. ఇదే ఐడి చూడండి, ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి మనం ఎన్నిసార్లు అప్లై చేసినా పిఎఫ్ ట్రాన్స్ఫర్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడము, లేదంటే అసలు క్లెయిమ్ తీసుకోకపోవడము, లేదంటే ఎర్రర్ రావడము చూ వస్తుందన్నమాట. అవన్నీ కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే పెన్షన్ అమౌంట్ క్లెయిమ్ సెటిల్ అయింది thirteen November two thousand twenty five నిన్నే సెటిల్ అయింది. Thirty three thousand pension amount, P F amount వచ్చేసి one lakh eighty eight thousand P F రెండు కూడా సెటిల్ అయినాయి. రెండు కూడా ఫిజికల్గా చేపించడం జరిగింది. సాధారణంగా మనకేంటంటే పిఎఫ్ ఆన్లైన్లో అప్లై చేయొచ్చు, పెన్షన్ చేయడానికి ఉండదు. కానీ పిఎఫ్ మెంబర్ ఏంటంటే వేరే ఎక్కడ జాయిన్ అవ్వకుండా ఉండాలి, అప్పుడు మాత్రమే విత్డ్రా చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మీకు ఆల్రెడీ చూపించాను, వేరే కంపెనీలో డ్యూటీ చేస్తున్నారు. ఆ కంపెనీలో కూడా నైన్టీన్ థౌజండ్ పిఎఫ్ అమౌంట్ ఉన్నాయి అక్కడ. అందుకోసం ప్రీవియస్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ విత్డ్రా చేయలేకపోయారు. సో వీరికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ అయితే చూపిస్తాను. ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు ఏ విధంగా మనకు స్టేటస్ చూపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా మనం పిఎఫ్ క్లెయిమ్స్ అనేవి చేసుకోవాలి. సో ఇప్పుడు క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడవచ్చు ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు ఈ విధంగా మనకు ఎర్రర్ రావడం జరుగుతుంది. ఆన్లైన్లో సబ్మిట్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ పిఎఫ్ తీసుకున్నారు కదా, టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే పిఎఫ్ అనేది తీసుకున్నారు. తర్వాత రెండోసారి అప్లై చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే వారు వేరే కంపెనీ జాయిన్ అయ్యారు కాబట్టి ఓల్డ్ కంపెనీకి సంబంధించిన క్లెయిమ్ అమౌంట్ క్లెయిమ్ చేయడం కష్టం అవుతుంది. సో ఇటువంటి క్లెయిమ్స్ని మనం ఫిజికల్గా అప్లై చేసి ఇవ్వబడుతుంది, విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. సో వీరు పర్సన్ వచ్చేసి శ్రీకాకుళం వాస్తీలు, పిఎఫ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. సో నాకు ఈ క్లెయిమ్ ఇచ్చి ఇచ్చి త్రీ మంత్స్ గడుస్తుంది. త్రీ మంత్స్ నుంచి నేను ఇది ఫాలోఅప్ చేస్తున్నాను. ప్రస్తుతం ఈరోజు క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. పిఎఫ్ క్లెయిము ఆన్లైన్లో మనం సబ్మిట్ చేసినప్పుడు ఫిఫ్టీన్ డేస్ కానీ ట్వంటీ డేస్ కానీ క్లెయిమ్ సెటిల్ అవ్వడం జరుగుతుంది. ఫిజికల్గా అప్లై చేసినప్పుడు అన్ని డీటెయిల్స్ వెరిఫై చేస్తారు కాబట్టి ఎక్కువ టైం అనేది పడుతుంది. క్లెయిమ్ సెటిల్ అవుతుంది కానీ టైం పడుతుంది, వెయిట్ చేయాలి. అది త్రీ మంత్స్ పట్టచ్చు, టూ మంత్స్ పట్టచ్చు, కొన్నిసార్లు వన్ మంత్ లోపే కూడా క్లెయిమ్స్ అనేవి సెటిల్ అవుతూ ఉంటాయి. వాటికి సంబంధించి క్లెయిమ్ స్టేటస్లు కూడా నేను చూపించాను. సో మీలో ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ కానీ విత్డ్రాల్ కావాలి అంటే విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది. వాట్సాప్లోనే మీరు మెసేజ్ చేస్తే సరిపోతుంది. నా ఫ్రీ టైంలో మీకు రిప్లై ఇస్తాను. ధన్యవాదాలు.